గత భాగంలో భీష్ముడు తన తండ్రి శంతనుని కోరిక నెరవేర్చేందుకు రాజ్యాన్ని, వివాహాన్ని త్యజించి జీవితాంతం బ్రహ్మచర్యం వ్రతం తీసుకున్నాడు. అతడి ఆ మహాప్రతిజ్ఞకు ఆకాశం సాక్ష్యమై పుష్పవృష్టి చేసింది. అదే ప్రతిజ్ఞ ఆయనను భీష్ముడుగా మార్చింది. ఇప్పటికీ చూడలేదా? పార్ట్ టూ చూడండి. భీష్ముడు బ్రహ్మచర్య వ్రతంతో యువరాజ్యాన్ని వదిలిపెట్టాడు. శంతనుడు సత్యవతితో వివాహం చేసుకున్నాడు. వారికిద్దరు కుమారులు పుట్టారు, చిత్రాంగదుడు మరియు విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు యుద్ధంలో మరణించడంతో తమ్ముడు విచిత్రవీర్యుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాని అతడు కూడా యువకుడిగానే నిస్సంతానుడిగా మరణించాడు. ఈ సంఘటనతో హస్తినాపురం వారసత్వ సంక్షోభంలోకి చేరింది. సత్యవతి భీష్ముని వద్దకు వచ్చి అడిగింది, నీవే రాజ్యం రక్షించగలవు. భీష్ముడు తన ప్రతిజ్ఞను తూరనివ్వకుండా చెప్పాడు, నాకు బ్రహ్మచర్యం శాశ్వతం, కాని రాజ్యానికి మార్గం చూపుతాను. అప్పటికీ ఆమెకు మరో కుమారుడు ఉన్నాడు, మహర్షి వేదవ్యాసుడు. ఆయనను పిలిపించి నియోగ విధానం ద్వారా విచిత్రవీర్యుని భార్యలతో పుత్రోత్పత్తి చేయించారు. ఈ విధంగా జన్మించినవారు ధృతరాష్ట్రుడు, శారీరకంగా అంధులు, పాండు, పాలకుడిగా నిశ్చయింపబడ్డ యువరాజు, విదురుడు, ధర్మబద్ధుడైన మంత్రి. భీష్ముడు ఈ ముగ్గురిని సంస్కరించి రాజ్యానికి నాయకులుగా తయారుచేశాడు. అతని ధర్మబద్ధత, నిబద్ధత ఇక్కడ మరోసారి కనిపించింది. ఈ ముగ్గురిలో ఒకడే భవిష్యత్తులో మహాభారత యుద్ధానికి కారణం కాబోతున్నాడు.